హలో నమస్తే. ఇదిగోండి చూసారా, చిట్టి పొంగరాలు సాఫ్ట్గా ఉంటాయండి, భలే సాఫ్ట్గా ఉంటాయి తెలుసా. ఎంత మెత్తగా ఉంటాయంటే భలే ఉంటాయి. చూపిస్తా చూడండి. ఇదిగోండి చూసారా, ఇట్లా బాగా ఉబ్బుతుందనమాట. మంచిగా పిండి బాగా ఫర్మెంట్ అయితే మంచిగా ఇట్లాగా పొంగుతుందండి. ఇదేంటనుకుంటున్నారు, ఇలాంటి ఒక పిండి చేసుకున్నారు అంటే 5 రకాల టిఫిన్లు చేసుకోవచ్చండి. నిజం చెప్తున్నాను, ఈ ఒక్క పిండితోటి మీరు 5 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. నా మాట నమ్మండి నిజంగా. ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగేను కరెక్ట్ కొలతలతో చూపించాను నేను, చాలా కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను. ఇలా నేను చెప్పింది చెప్పినట్టు, చూపించింది చూపించినట్టుగా మీరు చేసుకున్నారే అనుకోండి, మంచి సాఫ్ట్ సాఫ్ట్ పొంగరాలు వచ్చేస్తాయి, భలే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట ఇలా తినడానికి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఒక పిండి రెడీ చేసి పెట్టుకున్నారే అనుకోండి, టక్ మని ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ చేసేయచ్చు. బోండాలు చేయొచ్చు, పునుగులు చేయొచ్చు, ఇలాగా సాఫ్ట్ పొంగరాలు చేసేయచ్చు, గుంత పునుగులు చేయొచ్చు, అలాగే దోశలు వేసేసేయచ్చు, ఆ తర్వాత uttapam చేసేయచ్చండి. ఇన్ని రకాల టిఫిన్లు చేసేయచ్చు ఒకే ఒక పిండితోటి. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, ఫాలో కూడా చేయండి. వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసి కరెక్ట్ మెజర్మెంట్స్ చూసి మీరు కూడా చేసేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఉంటాను, బాయ్ బాయ్.